అండి, welcome to our channel Panja Sudha lifestyle and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకున్నారు. కొత్తగా మా వీడియోని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే అలాగే పాతవారైతే మన వీడియోని సపోర్ట్ చేయండి. ఓకేనా అండి? ఇదైతే మా అత్తవారింటికి వెళ్ళాను కదా, అప్పుడు ఒకరోజు నేను vlog అయితే షూట్ చేశాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఈ వ్లాగ్లో ఉంటుందని నేను ఏమేం పనులు చేశానో మా బేబీతో. మా బేబీ అయితే పడుకున్నాకైతే బట్టలన్నీ ఉతకడం స్టార్ట్ చేశానండి. నా బట్టలు, మా హస్బెండ్ బట్టలు, మా బేబీ బట్టలు అన్నీ ఉతికానండి. పాపం తను అన్నీ బట్టలు ఉతికే వరకు పడుకునే ఉన్నాడు. కానీ లాస్ట్లో అయితే ఒక ఇన్సిడెంట్ జరిగిందండి.
బేబీతో పైకి వెళ్ళాలా మా నాన్న?
అది నేనైతే ఈ తప్పు చేశాను, మీరెవరు అయితే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఆ తప్పు అయితే ఎవ్వరూ చేయకండి. బేబీ పడుకుంది కదా అని డాబా మీదకి వచ్చి బట్టలు ఆరేస్తున్నాను. బేబీ ఏడుస్తుంది పైకి వినిపించి గట్టి గట్టిగా. ఫస్ట్ టైం బేబీని వదిలేసి నేను పైకి వెళ్ళి బేబీ పడుకుందని ధైర్యంతో పైకి వచ్చి బట్టలు ఆరేస్తున్నాను. అమ్మో, ఈ సిచ్యువేషన్ అయితే ఇంకెలా పరిగెట్టానంటే నాకైతే తెలియదండి. అంతలా పరిగెట్టాను. బకెట్ కూడా ఇంకా సాయంత్రం మా హస్బెండ్ వచ్చే వరకు కూడా నేను పైకి వెళ్ళి తెచ్చుకోలేదు.
హాయ్ నాన్న ఈశాన్, హాయ్ హాయ్.
ఎందుకంటే నా బేబీని అయితే ఇంకా వదలాలనిపించలేదు. గంట సేపు అలా ఏడుస్తూ ఉంటే బేబీ అంటే అంత ఇంట్లో ఒక బేబీని ఒక ఉయ్యాలేసి వదిలేసి వెళ్ళిపోయాను నేను.
ఏం చేస్తున్నావు? బాగున్నావా? బాగున్నావా చిన్నడా? ఇచ్చుడు, బాగున్నావా?
అసలు ఇంత స్టూపిడ్ పని ఏంటి నేను ఇలా చేశాను.
ఏం చేస్తున్నావు బాబోయ్?
పక్క పక్కనంటే అయితే పర్వాలేదు, తను నిద్రపోతున్న టైంలో నేను అలా పైకి వెళ్ళడం నాకైతే చాలా బాధాకరమైన అయితే విషయం.
భోజనములు తల్లోయ్, భోజనాలు తల్లేది. క్లాత్ అలా నోట్లో పెట్టుకోకూడదమ్మా, నోట్లో పెట్టుకోకూడదు.
అలా వెళ్ళకుండా ఉండాల్సింది, కానీ వెళ్ళాను.
అదిగో ఫింగర్స్ మళ్ళీ.
తను చాలాసేపు ఏడ్చాడు.
నీకు పాలు తాగడం వచ్చేసిందా?
అసలు ఆ ఏడుపు పైకి వినిపించింది నాకు.
ఆ వేళలోంచి నీకు పాలు వచ్చేస్తున్నాయా?
ఇంకెలా పరిగెట్టానైతే నాకే తెలీదు.
పాలు అంతలాగా బాబోయ్ వచ్చేస్తున్నాయా పాలు?
చాలాసేపు సముదాయించిన తర్వాత పాలు తాగి అలా ఇలా అయితే ఆడుతున్నాడు.
పాలు
ఇలా అయ్యే వరకు అయితే నేనైతే చేశాను.
తీసే తీసే తీసే.
ఈ తప్పు మీరైతే ఎవ్వరూ చేయొద్దు. నేను కూడా చేయకుండా ఉంటే బాగుండేది, బట్ నా లైఫ్లో జరిగిపోయింది.
చిన్న డాడీ, చిన్న డాడీ, చిన్న డాడీ, చిన్న డాడీ, చిన్న డాడీ, చిన్నడువా నువ్వు?
ఇంకెప్పుడు అనిపించింది బేబీని వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు అంటే. ఇంట్లో ఎవరైనా ఉంటే పర్వాలేదు, వాళ్ళు వెంటనే వెళ్ళి చూస్తారు. అలా అలా వదిలేస్తే సింగిల్గా బేబీని అసలు ఆ సిచ్యువేషనే నేను జీర్ణించుకోలేకపోతున్నాను.
ఓకే చిన్నడా.
మీకైతే ఖచ్చితంగా చెప్తున్నాను, మీ ఇంట్లో ఎవరూ లేకపోతే పని అవ్వకపోయినా పర్వాలేదు వదిలేయండి, తన ప్రజెన్స్లో ఉన్న పనినే చేయండి. నేను ఆ బట్టలు వదిలేసి మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఆరేసుకున్నా సరిపోయేది. బట్ పడుకున్నాడు కదా అని ఓవర్ కాన్ఫిడెన్స్తో నేను వెళ్ళాను. తను ఏడ్చిన ఏడుపుకైతే ఇంకా భయపడ్డాడేమో, ఒకే ఇంట్లో ఎవ్వరూ లేరు, పెద్ద ఇల్లు, రెండు పోర్షన్లు ఇల్లు అండి. నేను నా బేబీ తప్ప ఎవరూ లేవు. పైగా అది రెండు పోర్షన్లు అనేది ఖాళీగానే ఉంటుంది. నేనున్నప్పుడే నేను నా బేబీ మా హస్బెండ్ ఉంటాం. ఇంకా మేము లేవంటే మా హస్బెండ్ వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు అప్పుడప్పుడు తప్ప, నైట్ వచ్చి పడుకోవడం చేస్తారు తప్ప ఎవరూ ఉండరు.
నాకు ఒక్కొక్కసారి భయం వేస్తుంటుంది, కానీ నాకు కొంచెం ధైర్యం ఎక్కువ. దానివల్ల నేనైతే సింగిల్గా ఉండగలుగుతాను. పగలైనా ఒక్కొక్కసారి నైట్ మా హస్బెండ్ ట్వెల్వ్ వన్ అలా అవుతుంది, అయినా సరే ఉంటానన్నమాట ఒక్కదాన్ని. ప్రస్తుతానికి ఇప్పుడైతే లేదు, అంతకు ముందు అయితే ఉన్నాను. జనవరి ఫస్ట్ అలా టైంకి మార్నింగ్ ఫోర్కి రావడం, అంటే ఒక్కదాన్ని అంత పెద్ద ఇంట్లో. ఈసారి అయితే మా ఇల్లు మొత్తం ఒకసారి చూపిస్తానండి మీకు ఎలా ఉంటుందో. ఉండేదాన్ని అప్పుడైతే జనవరి ఫస్ట్ ముగ్గులు గుమ్మాలు ముగ్గులు పెట్టుకుంటూ కూర్చున్నాను. ఇంకా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా ఉండేదాన్ని సింగిల్గా ఒక్కదాన్ని ఉన్న రోజులు కూడా ఉన్నాయి. అంటే హస్బెండ్ బయటకి ఏదైనా పని మీద బయటకు వెళ్తే మనకి సింగిల్గా ఉండాల్సిందే, వేరే ఆప్షన్ అయితే లేదు. అలా సింగిల్గా అయితే ఉన్నాను. ఇంక ఇక్కడండి నా పనులు అయితే స్టార్ట్ చేశాను ఇంట్లో. ఇంకా వాడిని సముదాయించి నేను జాగ్రత్తగా వాడి దగ్గరే ఉండి పనులు అయితే చేస్తున్నాను. బయటికి వెళ్ళి పని చేయాలని అసలు ఇంకేమీ పెట్టుకోలేదు, వాడి దగ్గరే ఉంటు ఉన్నాను అన్నమాట. ఏంటి ఇదిగోండి బట్టలు సర్దుకుంటున్నాను. ఇక్కడ టెడ్డీ బేర్ చూసారా? ఈ టెడ్డీ బేర్ అయితే మా తమ్ముడు కొనిచ్చాడు మా ఈశాన్కి. వాడి బేబీ కో మా దేవాంశ్ కొట్టి మా ఈశాన్ కొట్టి రెండు ఏడు వందలు అండి, ఒక్కొక్కటి త్రీ ఫిఫ్టీ పడింది. షష్ట్లో అయితే కొన్నాము. తెలుసు కదండి మేము షష్ఠికి మేము అత్తిలి వచ్చాము మా ఊరు. ఎందుకు వచ్చానో కూడా చాలా వీడియోస్లో చెప్పాను, చూడకపోతే అంతకుముందు వీడియోస్ అయితే చూడండి. ఓకేనండి. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటే చూసే అంటే అంత చూసిన వారికి మళ్ళీ చూస్తే చెప్పిందే చెప్తుంది ఈవిడ అనుకుంటారు కదా, అందుకని అయితే చెప్పట్లేదు. ఈ బ్లౌజ్ చూసారా? ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించాను జనవరి ఫస్ట్కి అయితే కట్టుకుందామని. అయితే మరి కట్టుకున్నానా లేదా అన్నది చెప్తాను. అంటే ఇది ఇప్పుడు జనవరి ఫస్ట్ అయిపోయి ఇది ట్వంటీ సెకండ్, నేను ట్వంటీ సెకండ్ కూడా కాదు, ఈరోజు ట్వంటీ ఫోర్త్ నైట్ పన్నెండున్నరకి రికార్డ్ చేస్తున్నానండి. ఎప్పుడో తీసిన వీడియో ఇది, వన్ మంత్ అయింది తీసి చెప్పాలంటే దగ్గర దగ్గర. నాకు ఖాళీ లేక బేబీతో కుదరక నా వాయిస్ పోయిందండి, రొంప చేసి ఇంకా అసలు నాకు వాయిస్ రావట్లేదు అనమాట. వాయిస్ రికార్డ్ చేద్దామన్నా సరే ఇప్పుడు కూడా సరిగ్గా సెట్ అవ్వలేదు, వన్ మంత్ అయినా సరే. ఇంకా ఫుల్గా అయితే కాఫ్, కోల్డ్, గొంతుకు రొంప ఇవన్నీ పట్టేసి అసలు ఎలా మడత అలా ఉన్నాను. సరే కదా అని ఇంకైతే రికార్డ్ చేయలేదు. ఇప్పుడు రికార్డ్ చేస్తున్నాను. ఆ శారీ అయితే జనవరి ఫస్ట్కి కట్టుకోలేదు. ఎందుకు అంటే కొన్ని రీజన్స్తో కట్టుకోలేనట్టున్నాను. ఎందుకు కట్టుకోలేదో కూడా నాకే గుర్తులేదు. ఆ రోజు కొత్త డ్రెస్ ఏదో ఆర్డర్ పెట్టుకుని కట్టుకున్నాను, అందుకే అది కట్టుకోవడం వల్ల కట్టుకోలేనట్టున్నాను. చెప్తానండి. ఇదిగోండి, ఇది నా ఫేవరెట్ శారీ. కొన్ని శారీస్ ఉంటాయి నాకు ఫేవరెట్ అనమాట.
ఇది చూడగానే షాప్లోకి వెళ్ళగానే కొంటాను కొన్ని కొన్ని. ఇంతకుముందు చూపించింది ఇది మా బేబీకి అయితే ఇది మా అత్తగారు తీసుకొచ్చారు. అది ఒక గిలగిచ్చకాయ ఆమె కొనుక్కొచ్చారనమాట మా బేబీకి, తన మనవడికి. నా బేబీకి అనడం కన్నా బేబీ బేబీ అని అలవాటైపోయి ఇంకా బేబీ బేబీ అనేస్తున్నాను. ఎందుకంటే కడుపుతో ఉన్నప్పుడు బేబీతో మాట్లాడేదాన్ని, ఇప్పుడు అలవాటైపోయింది. ఇంకా అమ్మాయి అబ్బాయి అయినా కాకుండా లక్కీ అనేదాన్ని, లేదా బేబీ అనేదాన్ని, చిన్న రకరకాల పేర్లతో పిలుస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు కూడా మీకు చెప్పడానికి బేబీ బేబీ అని వచ్చేస్తుంది మా అబ్బాయి. మీకు తెలుసు కదా మీకు నాకు అబ్బాయి పుట్టాడని. ఇదిగోండి డ్రెస్సులు వేసుకుందామంటే ఫీడింగ్ డ్రెస్సులు అయితే బాగుండేది. ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు డ్రెస్ వేసుకుందా తను ఏడుస్తాడేమో, పాలు ఇవ్వాలి కదా కుదరదు అని మానేసి చీరలు కట్టుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా చీరలు అయితే కట్టుకుంటున్నాను. డ్రెస్ తెచ్చుకున్నాను కానీ ఒక్క డ్రెస్ కూడా సరిగా కట్టుకోలేదండి. ఒక డ్రెస్సే బాగా యూజ్ చేశాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆర్డర్ చేశాను ఫీడింగ్ కుర్తా, అది మాత్రం ఎక్కువసార్లు కట్టాననే చెప్పాలి. ఇంకా బయటకి ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా శారీ. షష్ఠిలోకి అయితే ఇలా ఇలా అలా రావడమే కదా, వచ్చిన పక్కనే షష్ఠి కాబట్టి మాకు అంత ఇబ్బంది ఉండదని వేసుకునేదాన్ని. ఇంకా నైటే కాబట్టి నేను స్వెటర్ కూడా వేసుకుని వెళ్ళేదాన్ని. నాకు చెప్పాను కదా నాకు అస్సలు మంచు పడదు, ఇంకా వెంటనే వచ్చేస్తుంది అనమాట. గొంతు రంపు వచ్చేస్తుంది ఫస్ట్, లైట్గా ఫీవరిష్గా అనిపిస్తుంది, ఇంకా మొదలెడుతుంది అప్పటి నుంచి. దాంతో పడ్డం ఎందుకని నేను అస్సలు వేసుకోను. ఇక్కడ చూడండి నా బేబీ చక్కగా అయితే ఆడుకుంటున్నాడు. నేను నట్టే బుక్ చేశానని చెప్పాను కానీ నెట్ ఫ్లిప్కార్ట్లో ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉంది. మాకైతే చాలా అంటే చాలా దోమలు ఉంటాయి. ఆ దోమల్ని ఇంకా దోమల బ్యాట్ ఉంటుంది, ఆల్ అవుట్ ఉంటుంది, ఇది ఉంటుంది, అయినా సరే కంట్రోల్ చేయడం చాలా కష్టం.
హాయ్ ఈశాన్, ఇచ్చాడు. హాయ్ హాయ్.
అన్నీ క్లోజ్ చేసి పెట్టేసి ఉంటాం ఇల్లంతా, అయినా సరే బోల్డ్ దోమలు ఉంటాయి. ఇంకా తలుపు తీయకపోదామంటే ఇంట్లో ఎలా మగ్గిపోతాం, మగ్గలేం. మాకు ఇల్లేమో బాగా వేడి, ఈ చలికాలం ఇది కదా, అస్సలు ఫ్యాన్ లేకుండా ఉండలేము. ఫ్యాన్ తిరుగుతున్నా సరే ఉడికొచ్చేస్తూ ఉంటుంది, అంత వేడిగా ఉంటుంది అనమాట. మాకు అస్సలు చాలా వేడి అనమాట. సమ్మర్లో అయితే ఈ గదిలో అసలు అడిగే పెట్టలేము అనమాట, అంత దారుణంగా ఉంటుంది వేడి. ఈసారి ఏసీ వేయించుకుందాం, బేబీ పుట్టాడు కదా అనుకుంటున్నాం, మరి ఏమవుతుందో. ఏసీ వేయించుకుంటే కరెంట్ బిల్ పెరుగుతుంది, కరెంట్ బిల్ పెరిగితే మా అత్తగారికి పెన్షన్ వస్తుంది, అది తీసేస్తారని ఆవిడ భయం. ఏం చేయాలైతే అర్థం కావట్లేదు. కానీ సమ్మర్లో ఉండడం అయితే చాలా కష్టం. నేను లాస్ట్ టైం అయితే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు హాల్లో మంచం బిగించేసుకున్నాను, ఎందుకంటే ఇంకా గదిలో పడుకునే ప్రసక్తే లేదు. అందుకని కూలర్ పెట్టుకున్నా సరే పడుకోలేము, డోర్లు ఓపెన్ చేసినా ఉడికొస్తూనే ఉంటుంది, చాలా దారుణంగా ఉంటుంది ఆ సిచ్యువేషను.
ఇక్కడి నుంచి కంటిన్యూస్గా రే వీడియోస్ అయితే రికార్డ్ చేస్తానండి. ఖచ్చితంగా మీకైతే నేను చెప్తా ఉంటాను నా సిచ్యువేషన్ ఎలా ఉంది, ఏంటి, ఏం చేశాను అన్నది అప్ టు డేటెడ్గా పెడదామనేది ఇప్పుడు ఫిక్స్ అవుతున్నాను. మీరు ఖచ్చితంగా నా నా వీడియోని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తే కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా మోర్ అండ్ మోర్ వీడియోస్ నేను రికార్డ్ చేస్తానండి. ఎందుకంటే ఒకసారి మానిటైజేషన్ అయ్యింది వస్తున్న యూస్ అంటే కనుక మనకు చెయ్యాలనే ఒక ఆతృత ఉంటుంది, మనీ వస్తున్నాయంటే. ఎందుకంటే మనీ కోసమే కదా ఎవరైనా చేసేది. ఇవి ఒకటి నా మెమరీస్ కింద ఉంటాయి, రెండు నాకు మనీ వస్తుంది, రెండు రెండు విధాలుగా యూజ్ అవుతుంది. అందుకనే అయితే చేద్దాం అనుకున్నాను కానీ కుదరట్లేదు. కానీ ఇప్పుడు చెయ్యాలి, ఇంకా వదిలేస్తే ఇంకా నేనేమీ చేయలేను అనుకున్నాను. ఎందుకంటే నేను జాబ్ చేసి per month twenty five thousand సంపాదించేదాన్ని. ఇప్పుడైతే అస్సలు ఒక్క రూపాయి కూడా సంపాదించట్లేదు. బేబీ కడుపులో ఉండగా ఆరో నెల వరకు చేశాను, ఏడు ఎనిమిది తొమ్మిది మూడు నెలలు అయితే చేయలేకపోయాను. ఎందుకంటే నాకు వాటర్ పట్టేసింది బాగా, అందుకే చేయలేదు. అప్పుడేమో ట్వంటీ ఫైవ్ థౌజండ్ వచ్చాయి, మన ఇష్టానుసారంగా ఖర్చు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు నో పైసా, హస్బెండ్ ఇస్తేనే పైసా, లేకపోతే లేదు పైసా అన్నట్టు ఉంది. కానీ హస్బెండ్ని కూడా ఎన్నైనా అడుగుతాం, మన పర్సనల్ ఖర్చులు అడగలేం కదా. మన దగ్గర ఉంటే డబ్బులు మనకి ఇష్టం వచ్చినట్టు మనకు నచ్చింది మనం కొనుక్కోవచ్చు. అలా అని నేను ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయనండి, అది మనకు యూజ్ అవుద్దా లేదనే కొంటాను. చాలా రేర్ టైమ్స్ నేనైతే వేస్ట్ చేసేది మనీ. చేయనంటే చేయను అస్సలు, అది యూజ్ అవుద్దా లేదని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకునే కొంటాను. ఒక రూపాయిని మనం సంపాదించలేనప్పుడు ఖర్చు పెట్టలేము. అలా అని ఉన్నప్పుడు కూడా నేను అంత పెద్దగా ఏం ఖర్చు పెట్టేదాన్ని కాదు, ఓ డ్రెస్సులు కొనేసి అలా ఏం చేసేదాన్ని కాదు.
ఇక్కడికి వచ్చేసింది.
ఉన్నంతలోనే మనం ఒక రూపాయి దాచుకుంటే రేపొద్దున అది యూజ్ అవుద్దని వ్యూలో ఉండేదాన్ని ఎప్పుడు కూడా.
విడిపోతుంటుంది బ్యాగ్ మీద పెట్టుకుని.
నా శాలరీని అయితే నేను చాలా మట్టుకు దాచిపెట్టాననే చెప్పాలి. ఖర్చు పెట్టాను, ఖర్చు పెట్టలేను అంటలేదు. ఎందుకంటే నేను చాలా మెడిసిన్, నా బేబీ లేట్ కాబట్టి తనకి హాస్పిటల్స్కి అయితే ఎక్కువ మనీ ఖర్చు పెట్టానండి అన్నిటిలో బాగా. కానీ నాకు చూపించుకున్నప్పుడైతే రాలేదండి. ఇంకా నేను ఆపేసాను, ఆపాలని కూడా ఆపలేదు, ఎందుకో ఆగింది ఆగింది.
పట్టుకున్నాను.
అలా వెళ్దాం వెళ్దాం వెళ్దాంలే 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 అనుకుంటున్నాను, అలా కన్సీవ్ అయిపోయింది. ఏదైనా ఈ స్టోరీని ఖచ్చితంగా ఒకసారి అయితే చెప్తాను మీకు.
నెక్స్ట్ కిచెన్ వైపు చూస్తే
ఎవరికైనా లే ఇంకా పిల్లలు లేరు, మాకు ఇంకా పుట్టలేదు, ఎలా ఏంటి అనేది అని అనుకుంటే కనుక మీరు కామెంట్ చేయండి.
అసలు దాని కిచెన్ కిచెన్ కౌంటర్ టాప్ అంతా ఇది ఫిల్టర్ ఫిల్టర్
నా స్టోరీ మీకు ఖచ్చితంగా యూజ్ అవ్వచ్చు. ఎందుకంటే నేను ఎన్ని కష్టాలు పడ్డాను, ఎన్ని డైట్లు చేశాను, ఏం చేశాను, ఎంత ఖర్చు పెట్టాను, నాకు అసలు ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది అన్నీ చెప్తాను.
ఎంత చదివారో దోమలు చూడండి, ఇప్పుడే వచ్చేస్తుంది.
స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే నాకు ఇప్పుడు ఖాళీ ఉండక నేను చేయలేకపోతున్నాను. ప్రెగ్నెన్సీ సిరీస్ అని ఒక సిరీస్ అయితే పెడతాను ఖచ్చితంగా. ఎందుకంటే ఒక్కళ్ళకు యూజ్ అయినా నా స్టోరీ నాకు చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే నేను ఎంత కష్టపడ్డానో మీరు కూడా అంతే కష్టపడి ఉంటారని, మీరంటే మీరు కాదు, మీలో ఎవరికైనా బేబీస్ ఇంకా లేరు, మేము సఫర్ అవుతున్నాం అన్న వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నానండి. మీరైతే బాధపడవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను కూడా ఎంత ధైర్యంగా, చాలా ధైర్యంగా ఉండేదని, కొన్నిసార్లు లో అయినా సరే చాలా ధైర్యంగా ఉండేదాన్ని. ఎందుకంటే ఫార్టీ ఇయర్స్ లేడీకి కూడా కన్సీవ్ అయింది, అది న్యాచురల్గా. సో నాకు కూడా కన్సీవ్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ నేను మంచి హాస్పిటల్ని ఎంచుకున్నాను. ఖర్చు కోసం అయితే చూడలేదండి, ఎందుకంటే నేను సంపాదిస్తున్నాను కదా, నేను ఎందుకు ఖర్చు పెట్టలేను, నాకు బేబీ కావాలి, సంపాదన కన్నా బేబీయే కావాలని అనుకున్నాను. అందుకనే నేనైతే డేర్ చేశాను. నిజంగా నాకు జాబ్ లేకపోతే నేను ఆ డేర్ అయితే చేయలేకపోదును.
ఏ
ఆ డేర్ చేయలేకపోతే, ఎందుకంటే మనకి సపోర్ట్ ఉందనుకోండి, మనకు సపోర్ట్ ఉందని ఒక ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యం అయితే నాకు ఫైనాన్షియల్ సపోర్ట్ అయితే నాకు నేనే అండి చెప్పాలంటే. ఆ సపోర్ట్తో నేనైతే ఏమైనా చేయగలను. నేను హాస్పిటల్లో చూపించుకోవాలి. ఒక్కవేళ నాకు అవ్వకపోతే నాకు చాలామంది సజెషన్స్ ఇచ్చేవారు, లేట్ అవుతుంది కదా ఐవీఎఫ్ చేంజ్ చేసుకోమని చెప్పేవారు.
ఓయ్ ఈశాన్, ఈశాన్, ఏంటమ్మా, ఏంటి ఏంటి బొబ్బున్నావేంటి?
నేను అప్పటికే అన్నాను, ఈ కన్సీవ్ అవ్వకముందు కూడా జాబు చేంజ్ అయ్యానండి ప్లేస్. అందరూ పిల్లలు, ఎంతమంది పిల్లలు పిల్లలు పిల్లలు, మీకు పిల్లలా మీకు పిల్లలా అని అడుగుతుంటే చెప్పలేక చచ్చిపోయానండి నిజంగా.
తల ఎలా వాల్చాడు.
అప్పుడు కరెక్ట్గా సజెషన్స్ ఇస్తారు కదా, ఐవీఎఫ్ చేసి చేంజ్ చేసుకోండి ఇప్పుడు, ఎందుకు అంత లేట్ చేస్తున్నారు మీరు అంటే, చేయించుకుంటానండి, ఇంకా వన్ ఇయర్ అయితే టైం పెట్టుకున్నాను, ఈ వన్ ఇయర్ జాబ్ చేస్తాను, ఈ వన్ ఇయర్ కన్సీవ్ అవ్వకపోతే ఖచ్చితంగా చేయించేసుకుంటానైతే చెప్పాను.
ఇల్లు ఫోన్ నుంచి ఇల్లు ఫోన్ దాకా ఫోన్ అంటే అట్లాగే చూస్తాడు, ఏంటో తెలియదు.
అలాగే నాకు బేబీ అయితే నేను ఏం కష్టపడక్కర్లేకుండా ఈజీగా నాకు తెలియకుండానే వచ్చేసిందండి. It's a miracle అని చెప్పాలి నా లైఫ్లో. చాలా చాలా ఇంపార్టెంట్ మెరాకిల్ అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఎవరికైనా నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు మర్చిపోకుండా నాకు సపోర్ట్ చేస్తారైతే అనుకుంటున్నాను. బాయ్.